Welcome to N R News. Unuguntapalem గ్రామంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా ఏకగ్రీవంగా పిఎసిఎస్ చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపట్టి ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి సొసైటీ బ్యాంక్ రాష్ట్ర స్థాయి అవార్డు గ్రహీత శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఊరుగుంటపాలెం సొసైటీ బ్యాంక్ గుర్తింపు తెచ్చిన శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి.
నేర్పుగా అధికారుల మన్నన పొందుతూ ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా ఈ సొసైటీ అటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారికి మన ఊనుగుంటపాలెం పిఎస్ఎస్ రైతుల తరఫున మరి మా ప్యాక్స్ సిబ్బంది తరఫున వారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటున్నాం. ఏరియా ఆపరేషన్ మనకు చాలా తక్కువ.
ఈ సొసైటీ ఎనిమిదోసారి ప్రమాణ స్వీకారం చేయడానికి వచ్చినాము. దీని కారణం ఈ గూడూరుపాడు సొసైటీ, కోడూరు పంచాయతీ, ఆ ఒక పంచాయతీ, ఈ ఊరుపాడు పంచాయతీ, రుద్రవరం, ఈ మూడు పంచాయతీలు ఈ సొసైటీలో ఉండేది, మూడు గ్రామాలు. కానీ మొట్టమొదటిసారిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అక్కడి నుంచి వరుసగా ఏకగ్రీవంగా వచ్చాం. ఒక్క తొంభై ఎనభై తొమ్మిదిలో పోటీ పెట్టారు, కానీ ఒక్క వార్డు కూడా రాలేదు. అక్కడి నుంచి ఇప్పుడు ఏకగ్రీవంగా ఇచ్చిన దానికి ఈ ప్రాంత ప్రజలకి, రైతులందరికీ ఒక్కసారి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి ఆ రోజు ఈ సొసైటీ ఎంతలో ఉందంటే ఎనిమిది లక్షల రూపాయలు ఉంది. ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు వసతి కల్పింది సొసైటీ. పద్దెనిమిది కోట్లు. ఎక్కడ జిల్లాలో అన్ని సొసైటీలు ఎంక్వైరీ చేశారు, ఎంక్వైరీ కూడా వేశారు ఈ సొసైటీ మీద. ఎక్కడ ఒక పొరపాటు జరగాలని చెప్పేసి ప్రకటించారు. ఇది నా ఒక్కడి వల్లే కాదు, ఎయిట్ సెక్రటరీ కాడి నుంచి అందరూ ఎంప్లాయీస్ సూపర్వైజర్లు అందరూ సహకరించబట్టే నాకు ఈ పేరు, మన అందరికీ సొసైటీ పేరు వచ్చింది. అసలు ఆ లాకర్ పెట్టాం, ఈ చిన్న గ్రామానికి లాకర్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఎన్ని ఇంకా పెట్రోల్ బంక్ తొందరలో పెట్టాలని చూస్తూ ఉన్నాం. దాంట్లో ఆ పెట్రోల్ బంక్ వస్తే నాలుగైదు.
ఈరోజు చాలా శుభదినం. పెద్దలు గౌరవనీయులు శ్రీ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు టీకి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఈ సొసైటీగా ఇన్ని సంవత్సరాలు చేసినా కూడా ఈ రోజు వరకు కూడా ఎక్కడ మచ్చ లేకుండా ఈ సొసైటీని మన గూడూరు కాన్స్టిట్యున్సీలోనే కాదు, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా అందరూ చెప్పుకునే విధంగా ఈ సొసైటీని తీసుకొని పోయిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ తరఫున ఇప్పుడే మన అధికారులు అందరూ కూడా ప్రస్తావించడం జరిగింది.
భారతదేశ రాజకీయ ధృవతార, భావ్య భారత భావ్య భారత తరాల అభివృద్ధి ప్రదాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈరోజు అదేవిధంగా గూడూరు నియోజకవర్గ అభివృద్ధి దాత, సంఘ సంస్కర్త, ప్రజానేత ఆశీస్ సునీల్ కుమార్ ఆదేశాలతో ఈరోజు ఇక్కడ పేదల పాలిట పెన్నిధి, బడుగు వర్గాల ఆశాజ్యోతి, మానవ సేవే మాధవ సేవ అనే కుటుంబానికి చెందినటువంటి మహోన్నతమైన వ్యక్తి, ఢిల్లీ నుంచి గల్లీకి తీసుకెళ్లిన ఊనుగుంటపాలెం సొసైటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి.
నా యొక్క బాధతో చెప్తున్నటువంటి విషయం కాబట్టి దయచేసి మీరందరూ అర్థం చేసుకోండి. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే మనం రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఆల్రెడీ రైతులు షేర్ క్యాపిటల్ ఉంటే డివిడెండ్ ఇవ్వగలిగినాం. ఎంటైర్ జిల్లాలో ఒక ఊనుగుంటపాలెం సొసైటీ డివిడెండ్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి గ్రోత్ రేట్ కలెక్షన్స్ తగ్గిపోతున్నాయి. దయచేసి అదేంటంటే రైతులు షేర్ క్యాపిటల్ అనుకుంటున్నారు. ఈ షేర్ క్యాపిటల్ అనేది మీది, ఈ షేర్స్ అనేవి మీరు భాగస్వాములు దీంట్లో. కాబట్టి ఈ షేర్ క్యాపిటల్ అనేది మీ యొక్క హక్కు సొసైటీ మీద, మీ హక్కు కోసం మీరు పోరాడండి. ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయగలిస్తే ఈ సంఘాన్ని మనం ఇంకా ఎంతో అభివృద్ధి చేసేదానికి, ఇంకా మనం అధికారులతో పోరాడి ఇంకా చాలా బెనిఫిట్స్ తీసుకొచ్చేదానికి ఉంది. అలాగే ఈ సంఘం ఈరోజు గర్వకారణం, మాకు అధికారులు ఇచ్చిన సపోర్ట్ అయితేమి, జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ అయితేమి, గత పాలక వర్గం హనుమంత్ రెడ్డి గారు వీళ్ళు కానీ ప్రోద్బలంతో మాకు మంచి సపోర్ట్ చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ సంఘాన్ని సెంట్రల్ స్కీమ్స్ కింద ఇంట్రడ్యూస్ చేస్తూ రైతు సేవా సహకార ఉత్పత్తి సంఘంగా గుర్తించింది.
కుటుంబం నుండి మా చిన్నాన్న నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిదోసారి సొసైటీ ప్రెసిడెంట్ అవడం చాలా సంతోషంగా ఉంది. ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో ఒక మూడు సంవత్సరాలు మినహాయించి మరో ముప్పై ఐదేళ్లు ఆయన ఏకధాటిగా సొసైటీ ప్రెసిడెంట్ అయ్యారంటే ఆయన చేసిన కృషి ఎంతో మీ అందరికీ అర్థమవుతుంది. దాంట్లో లేకుండా యునానిమస్ గా ఆయనే అధ్యక్షుడు అవుతారు. ఒక్కసారి రెండు సార్లు అవడమే చాలా కష్టం. అటువంటిది ఏడు సార్లు ఆయన అయినారంటే మీ అందరూ మనలో ఎంత ఎంతవరకు పొందారో మీ అందరికీ అర్థమవుతుంది. ఇదే మండలంలో ఇంకో సొసైటీ తిల్లిపూర్ సొసైటీలో కూడా మా ఇంకో పెద్దనాన్న నల్లపరెడ్డి రవీంద్ర రెడ్డి గారు కూడా ఏడు సార్లు సొసైటీ ప్రెసిడెంట్.